హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉంటలు శనగపిండితో ఉల్లిపాయలతో ఉంటలు చేసుకున్నాం. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. శనగపిండి ఒక అర కేజీ తీసుకొని దబరలో పోసి పెట్టుకున్నాను. దానికి కావాల్సినవి చూద్దాము. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు, అవి కొంచెం పెద్దగా ఉండేవి తీసి బజ్జీలు వేసుకున్నామని పక్కన ఎత్తి పెట్టున్నాను. ఒక 10 మిరపకాయల దాకాను. కొత్తిమీర తరిగి పెట్టుకున్నా. ఈ పచ్చిమిరపకాయలు వచ్చేసి ఉంటల్లోకి కట్ చేసి పెట్టుకోవడానికి సన్న మిరపకాయలు తీసుకున్నాను. ఉప్పు, సోడా, వంట సోడా కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో ఒకసారి చూద్దాము. ఎర్రగడ్డలు అన్నీ తరుక్కొని, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ తరుక్కొని కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఉంటలకు మనం వేసుకునే మాయన కలుపుకుంటున్నా. ఇంకా కొద్దిగా ఇదైతే పకోడాకైతే సరిపోతుంది, ఎందుకంటే తడి పొడిగా ఉంది కాబట్టి పకోడా వేసుకోవచ్చు ఇలా. లేదు మనం వంటలు వేసుకోవాలని చెప్పేసి ఇంకా కొద్దిగా నీళ్ళు పోయాలని చెప్పేసి పోస్తున్నాను. వంటలు వేసుకోవడానికి చేతి నుంచి జారాలి కదా వంటల టైప్లో, అందుకని ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది పోసుకుంటున్నా. నీళ్ళు పోసేసుకొని తర్వాత పొయ్యి మీద స్టవ్ వెలిగించి పొయ్యి మీద ఆయిల్ పోసి వేడయ్యేలోగా ఇది కలుపుకుంటున్నాను నేను. ఆయిల్ వేడయ్యేలోగా ఇది కలిపేసుకొని ఉంటలు తయారు అనేది చేస్తాము. కొద్దిగా నీళ్ళు పోసేసి కలిపేసుకుంటున్నా, సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయింది పిండి. ఇలా వేసుకుంటే అది ఉంటల టైప్లో చూపిస్తున్నాను కదా, అలా జారు అనేది పడుతుంది ఆయిల్లో. ఆయిల్ వేడెక్కి అయిపోయింది. ఇప్పుడు ఉంటలు అనేది తయారు చేద్దాము. ఆల్రెడీ ఒక టిప్పు వేసేసినాను ఉంటలు, రెండో టిప్పు వేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు అనేది చేరతాయి. మీరు సబ్స్క్రైబర్లు చేస్తే, లైక్ చేస్తే మళ్ళీ మళ్ళీ అనేది పెట్టడానికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది వీడియోలు చేయడానికి. నా వీడియోలు తిరగడం లేదు, కొంచెం తిప్పండి ఫ్రెండ్స్. ఇలా వంటలు చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ఒక టిప్ అయిపోయింది, రెండో టిప్ వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. చాయ్ పెట్టుకుని, ఇది పొద్దున్నే 12 గంటలప్పుడు చేశాను. చాయ్ పెట్టుకొని తింటా ఉంటే వేడి వేడిగా చాలా సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా స్టైల్లో నేను చేసిన వంటలు అంటారు, బజ్జీలు అంటారు, అది మీ ఇష్టం. నేను మటుకు వంటలనే అంటాను.